శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో శివాలయంలో ఇచ్చే ప్రసాదాన్ని, పూలను చాలామంది తెచ్చుకోకూడదు అంటారు. దాని గురించి తెలుసుకుందాము. శివాలయంలో ఇచ్చే ప్రసాదాన్ని, పూలను ఇంటికి తెచ్చుకోకూడదు అంటారు. అది నిజమే. సాధారణంగా మోక్షాన్ని ప్రసాదించమని కోరేందుకే మనం శివాలయానికి వెళ్ళాలి. ఈ తత్వాన్ని అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో శివాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని, పూలను వెంట తీసుకురాకూడదు అనే నియమం ఆచరణలోకి వచ్చింది. శాస్త్రీయంగా చూస్తే ఒకప్పుడు శివాలయాలు ఊరికి చివరన శ్మశానానికి దగ్గరగా ఉండేవి. దాంతో ఆలయాల చుట్టూ శ్మశాన వాటిక నుంచి వచ్చే గాలి ప్రసరిస్తూ ఉంటుంది. ఆ గాలిలోని బ్యాక్టీరియా, వైరస్లు ప్రసాదం పైన చేరతాయన్న ఉద్దేశంతో దాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు అనే సంప్రదాయం ఆచరణలోకి వచ్చింది అని పెద్దవాళ్ళు అంటారు. అంతెందుకు, శివాలయంలో కాసేపు కూర్చున్నప్పుడు కాలికి ఉన్న దుమ్మును కూడా దులిపి బయటకు వెళ్ళాలి. అంటే కాళ్లకు అంటిన మట్టి లేదా ఇసుకను కూడా మనం తీసుకెళ్ళకూడదు అని దాని అర్థం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.